నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ చిన్నతనం నుంచే నీతి, నిజాయితీ, ధర్మం, దేశభక్తి, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండేవాడని శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కళాశాల నందు బుధవారం ఛత్రపతి శివాజీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పలువురు విద్యార్థులు ప్రసంగించారు. విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ ధైర్యవంతుడుగా పేర్కొన్నారు. తల్లి నుంచి చిన్నతనంలోనే ధైర్య సాహసాలు ప్రదర్శించాడని తెలిపారు. నేటి యువత శివాజీని మార్గదర్శకుడుగా తీసుకోవాలని కోరారు. పదహారు సంవత్సరాల వయసులోనే యుద్ధంలో పాల్గొనడం జరిగిందన్నారు. శివాజీ జీవిత చరిత్రను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా విద్యార్థులకు ప్రదర్శించారు.
గతంలో పాలకులు ఒక మతం మీద ఇంకో మతం ద్వేషాన్ని చిందిస్తున్నటువంటి సందర్భాల గురించి విన్నాం, మనం చదివాం. కానీ శివాజీ అలా కాదు. శివాజీ ఏ మతస్థులైనా సరే యుద్ధం చేస్తున్నప్పుడు యుద్ధం చేస్తూ వారిని ఓడించడం వరకే దాన్ని పరిమితమైంది తప్పితే వాళ్ళ స్త్రీలను కానీ లేదా వారి పట్ల వివక్షను చూపించడం కానీ లేదా వారి వ్రత ప్రార్థనలు చేసుకున్నటువంటి వాటిని కానీ అతను ఏనాడు ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేయలేదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇందాకనే చెప్పారు, యుద్ధం చేస్తున్నప్పుడు ఒక వ్యక్తిని వాళ్ళు ఓడించిన తర్వాత ఆ రాజు యొక్క కోడలు నేను తీసుకొచ్చి శివాజీకి చూపిస్తే శివాజీ లేదు లేదు మనం గౌరవించాలి అన్న ఉద్దేశంతో అమ్మాయిని తల్లిగా నిన్ను భావిస్తున్నా అని చెప్పి చెప్పి పంపిస్తూ అమ్మాయి కానుకలు ఇచ్చి ఆమెను ఇంటికి పంపించడం జరిగింది. అలాంటి దాతృత్వాన్ని, వ్యక్తిత్వాన్ని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం.
నంద్యాల పట్టణంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా నంద్యాల భరతమాత ఆలయం నుంచి శ్రీనివాస్ సెంటర్ మీదుగా సంజీవనగర్ ఆంజనేయ స్వామి ఆలయం వరకు శోభాయాత్ర కొనసాగింది. హిందూ సంఘాలు, రాష్ట్రీయ ధర్మరక్షాదల్ గోసేవక్ మరియు హిందూ ధర్మ పరిరక్షణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.